సో ఇక్కడైతే మనకి you tech అని చెప్పేసి అయితే రాస్తుంది చూసారు కదా. దాని తర్వాత ఇక్కడ ఎం బూస్టర్ ప్లస్ అని చెప్పేసి అయితే రాస్తుంది కదా. ఎం బూస్టర్ టెక్నాలజీ అంటే మైలేజ్ బూస్టింగ్ టెక్నాలజీ అయితే దీంట్లో లోపల ఉందన్నమాట. ఇదిగోండి, ఇది అన్లాక్ చేసి ఈ లేవర్ అనేది పైకి అనాలి. పైకి అనేసిన తర్వాత ఇది చూసారు కదా, ఈ విధంగా సింపుల్గా అయితే లేపేయొచ్చండి. పైకి కావాలంటే పైకి స్టీరింగ్ ఎత్తుకోవచ్చు, ఫ్రంట్ కావాలంటే ఫ్రంట్కి, ముందుకు కావాలంటే ముందుకైతే పెట్టుకోవచ్చు. ఇక్కడ సామాన్లకు కొంచెం ఇబ్బంది అవుద్దని అనిపించింది అంటే పైకి అయితే పెట్టుకొని ఇక్కడ మన క్రూజ్ కంట్రోల్ అనమాట. ఇది మనం ముప్పై స్పీడ్ తర్వాత అయితే యాక్టివేట్ అవుతుంది. ఈ ఎక్కువ అనేది మనం ఎంటీకి వెళ్ళేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఈ బండి అని ఒక ఆరు వేల కేజీలు వేసారు అనుకోండి లోడు, ఎక్కువ ప్లస్లో అయితే వెళ్ళొచ్చు. స్టీరింగ్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ ఉందండి. చూసారు కదా, కార్ ఎలాగైతే నడపొచ్చో ఈ వెహికల్ కూడా అలా నడపొచ్చు. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన చాలా పార్ట్స్ మాట్లాడదాం. మన ట్రక్ వీడియోస్కి అయితే మంచి ఆదరణ లభిస్తుంది. Thank you so much మీ అందరికీ. ఈ రోజు అయితే మీ ముందుకు ఐచర్ ట్రక్ అయితే తీసుకొని వచ్చాను. ప్రజెంట్ అయితే మనం రాజానగరంలో ఉన్నటువంటి రామ్కోర్ ఐచర్ షోరూమ్లో అయితే ఉన్నాం. సో ఐచర్లో మనకి సిక్స్ టైర్ ట్రక్ review చేయమని అయితే చాలామంది అడుగుతున్నారు. అంటే ఫోర్ టైర్ ట్రక్ అయితే ఇటీవల కాలంలో చేశాం కదా, ఇదైతే మనకి సిక్స్ టైర్ ట్రక్ అయితే తీసుకొని వచ్చాం. సో దీంట్లో లోపల ఎంత పేలోడ్ వేసుకోవచ్చు, ఎంత లోడ్ బాడీతో అయితే వస్తుంది, ఎంత కార్గో బాడీతో వస్తుంది, అసలు ఈ ట్రక్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి, ట్రక్ ఎంత మైలేజ్ వస్తుంది, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చెప్పేస్తానండి. ప్రజెంట్ అయితే మన ముందు ఉంది ఐచర్ నుంచి వచ్చినటువంటి two double one eight model అనమాట. ఇది బిఎస్ సిక్స్ ఫేజ్ టూకి అయితే అప్గ్రేడ్ అయినటువంటి వెహికల్ అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడైతే మనకి you tech అని చెప్పేసి అయితే రాస్తుంది చూసారు కదా. You tech అంటే మనకి భారత్ స్టేజ్ అనే నామ్స్ అనేవి యూరోపియన్ నామ్స్ని బట్టి మారుతూ ఉంటాయి కదా. అలాగే ఇక్కడ కూడా మనకి యూరోపియన్ స్టాండ్ సిక్స్ అని చెప్పేసి అయితే రాస్తుంది. Bharat B S six European tech six అని చెప్పేసి అయితే దీన్ని క్లెయిమ్ చేసుకున్నారు ఐచర్ కంపెనీ వారు. సో ఐచర్లో two double one eight truck front profile నుంచి అయితే చూడడానికి ఈ విధంగా ఉందన్నమాట. సో పెద్ద విండ్షీల్డ్ అయితే ఉంది. ఇక్కడ వైపర్స్కి వాషర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ హ్యాండిల్ దేనికోసం అంటే ఇదిగోండి, ఇక్కడైతే మనం పైకెక్కి గ్లాస్ తుడుచుకోవడానికి అయితే ఇక్కడ హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగింది. హ్యాండిల్ సపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇక్కడైతే మనకి ఐచర్ లోగో అయితే వచ్చింది చూసారు కదా, ఐచర్ అని చెప్పేసి అయితే క్రోమ్ బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ రాసుంది. ఇక రేడియేటర్కి కండెన్సర్కి అన్నిటికీ గాలి ఫ్రీగా తగిలేలా లోపలికి అయితే మనకి ఇక్కడ ఎయిర్ వెంట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట టెక్స్చర్. దాని తర్వాత ఇక్కడ నుంచి కూడా మనకి ఫ్రీ ఎయిర్ ఫ్లో అయితే అవుతుందండి. దీంట్లో లోపల అయితే మనకి టర్బో ఇంజిన్ అయితే వస్తుంది కాబట్టి దీంట్లో ఇంటర్కూలర్ కూడా ఉంటుందన్నమాట. ఇంటర్కూలర్ వ్యవస్థ కూడా కరెక్ట్గా పనిచేయాలంటే ఫ్రంట్ ఎయిర్ ఫ్లో అయితే కరెక్ట్గా ఉండాలి. ఇక ఐచర్లో two double one eight lighting అయితే చూడండి. ఇదైతే మనకి ఫాగ్ కటింగ్ లైట్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఫాగ్లో కూడా ఈజీగా వెళ్ళిపోయేటట్టు అయితే ఉంటాయి. ఇక్కడైతే మనకి డిఆర్ఎల్ అయితే వస్తుంది. ఇండికేటర్స్ అయితే చూసారు కదా. ఈ రిఫ్లెక్టర్స్ అయితే చూడండి, లోపల హాలోజన్ బల్బ్స్ ఇచ్చినప్పుడు కూడా హై బీమ్ లో బీమ్ అయితే మాత్రం పవర్ఫుల్గా అయితే పర్ఫామ్ చేస్తుంది. ఇక ఈ కింద తీసుకుంటే ఫాగ్ ల్యాంప్స్ అయితే ఇచ్చారు. ఇదైతే మనకి మెటల్ బంపర్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ మనకి టోయింగ్ హుక్ కూడా ఇచ్చారు చూసారు కదా. హై పర్ఫార్మ్డ్ యాక్సిల్స్ అయితే యూజ్ చేశారు. ఇలా ఏంటంటే బండి అయితే మనకి fit and finishing build quality అయితే నెంబర్ వన్ అయితే చెప్పుకోవచ్చు అండి. పచ్చి సరుకులు ఎక్కువగా ఈ ట్రాన్స్పోర్ట్ చేయడానికి అయితే ఈ ట్రక్ను ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది బడ్జెట్లో వచ్చేటటువంటి సిక్స్ టైర్ ట్రక్, పెద్ద ట్రక్ అని అయితే చెప్పుకోవచ్చు అండి. మీరు మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, ఐచర్ ట్రక్కులు రోడ్డు మీద మీరు ఎప్పుడైనా చూసారంటే ఆ వేరే రేంజ్లో కొట్టిపడేస్తూ ఉంటారు. ఎక్కడ బెంగళూరు నుంచి సరుకు తీసుకొని వచ్చి ఇక్కడ రాజమండ్రి విజయవాడ అయితే పచ్చి సరుకు తీసుకొని వచ్చేస్తుంటారు ఓవర్ నైట్లో. సో వీళ్ళకైతే మనకి twenty four by seven customer care support అయితే ఎప్పుడు ఉంటుందన్నమాట. బండి ఎక్కడ బ్రేక్ డౌన్ అయ్యిందంటే దీంట్లో మనకి టెలిమాట్రిక్స్ అయితే ఉంటాయి. అది కూడా మనకి టూ ఇయర్స్ పాటు ఫ్రీ అయితే మనకి సర్వీసెస్ అయితే ఇస్తారు. ఆ తర్వాత నుంచి అయితే కాస్త మెయింటెనెన్స్ అయితే ఉంటుందండి. టూ ఇయర్స్ వరకు మనకి ఈ జీపీఎస్ అని చెప్పేసి జియో ఫెన్సింగ్ అని చెప్పేసి, వెహికల్ ట్రాకింగ్ అని చెప్పేసి, ఈ మొబైల్ కనెక్టింగ్ ఫీచర్స్ అన్నీ కూడా ఉండేలా మనకి టెలిమాటిక్స్ అని కూడా టూ ఇయర్స్ అయితే ఫ్రీ సబ్స్క్రిప్షన్ అయితే దీంట్లో లోపల మన కంపెనీ వారు అయితే ఇస్తున్నారండి. ఇంకా చెప్పుకోవాల్సింది ఏంటంటే దీని లోపల యూస్ చేసినట్టు సేఫ్టీ అనమాట. సో ఇక్కడైతే చూసారు కదండి, సో ఇక్కడ మనకి ఒక బ్లైండ్ స్పాట్లో పార్కింగ్ కోసం అని చెప్పేసి, బ్లైండ్ స్పాట్లో వచ్చేవారి కోసం అని చెప్పేసి ఇక్కడ గ్లాస్ అయితే వచ్చింది. ఇక్కడ కూడా మనకి ఈ మార్జిన్లో అంటే ఇక్కడ నుంచి బైకుల వాళ్ళు ఎవరైనా సరే వచ్చేస్తుంటే మనకి కనిపించేది ఇక్కడ మార్జిన్ వచ్చింది. సో ఓఆర్విఎమ్స్ అయితే చూడండి, ఇదైతే మనకి ఓఆర్విఎమ్ ప్లెయిన్, ఇదైతే మనకి కుంభాకార కటకం అయితే ఇచ్చారనమాట. ఇది కూడా మనకి బ్లైండ్ స్పాట్లో కనిపించేలా ఎక్కడైతే ఉంటుంది. కాబట్టి సేఫ్టీ విషయంలో అయితే మాత్రం కంపెనీ చాలా జాగ్రత్తలు అయితే తీసుకుంది. దాని తర్వాత ఇక్కడ ఎం బూస్టర్ ప్లస్ అని చెప్పేసి అయితే రాస్తుంది కదా, ఎం బూస్టర్ టెక్నాలజీ అంటే మైలేజ్ బూస్టింగ్ టెక్నాలజీ అయితే దీంట్లో లోపల ఉందన్నమాట. అది ఏ విధంగా ఉంటుంది అనేది నేను చెప్తాను. ఇక సైడ్ ప్రొఫైల్కి వచ్చేటప్పటికి ఇండికేటర్స్ అయితే చూడండి. సో సైడ్ అయితే మనకి ఇండికేటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ సెవెన్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుందన్నమాట ఈ వెహికల్. సైడ్ నుంచి అయితే ఈ విధంగా ఉందన్నమాట క్యాబిన్. దాని తర్వాత ఈ సైడ్ ఈ సైడ్ అయితే మనకి బ్లైండ్ స్పాట్ వ్యూ అవసరం లేదు, ఇక్కడ కనిపిస్తూ ఉంటారు కదా ఎవరు వచ్చినా సరే ఈ ఓఆర్వీఎమ్స్లోన. దాని తర్వాత ఇక వీల్స్ విషయానికి వచ్చేటప్పుడు దీంట్లో అయితే ట్వంటీ ఇంచ్ వీల్స్ అయితే ఇచ్చారనమాట. Two ninety five section tyre అయితే వచ్చింది. Two ninety five by ninety radial twenty inches CEAT tyre అయితే మనకి ట్యూబ్ టైర్ అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగిందనమాట. ఇక ఇక్కడ టైర్ చూసుకున్నట్టయితే మనకి ఇవి హెవీ లోడ్స్ తీసుకుని వెళ్ళడానికి ఉండేలా ఇక్కడైతే మనకి టెన్ బోల్ట్ ఫిట్టింగ్ అయితే ఇచ్చారండి. లోడ్ పెరుగుతున్న కొలది వీల్ బోల్ట్ ఫిట్టింగ్ కూడా మారిపోతుంది. అండ్ ఇక బ్రేక్స్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే ఎయిర్ బ్రేక్స్ అయితే యూస్ చేశారండి. ఎయిర్ క్లచ్ కూడా యూస్ చేశారనమాట. సో ఇంకా దీంట్లో లోపల అయితే పారాబాలిక్ లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే ఫ్రంట్ సైడ్ ఇవ్వడం జరిగింది, చూసారు కదండి. పారాబాలిక్ లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే ఇచ్చారు. ఇక ఇక్కడికి వచ్చినట్టయితే ఎయిర్ చాంబర్ అయితే చూడండి ఒకసారి, ఎయిర్ ఫిల్టర్ అయితే ఇక్కడ వచ్చింది. దాని తర్వాత ఈ సైడ్ అంతా కూడా మనకి గార్డ్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మనకి కంప్లీట్ ట్వంటీ ఫీట్ లెంగ్త్ ఉండేటటువంటి ట్రక్. దీంట్లో అయితే మనకి ఫోర్ వేరియంట్స్ అయితే ఉంటాయి. సెవెంటీన్ ఫీట్ అయితే ఉంటుంది, అలాగే ట్వంటీ ఫీట్ ఉంటుంది, ట్వంటీ టూ ఫీట్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ ఫీట్ అయితే ఉంటుంది. సో ఇదైతే మనకి పర్ఫెక్ట్ లోడ్ బాడీతో వచ్చినటువంటి ట్రక్ కాబట్టి నేను ఈ ట్రక్ని అయితే మీ ముందు తీసుకొని వచ్చాను అనమాట. ఈ ట్రక్లో మనం పన్నెండు వేల ఆరు వందల తొంభై కేజీల పేలోడ్ అయితే వేసుకోవచ్చు. గ్రాస్ వెహికల్ వెయిట్ వచ్చేసి పద్దెనిమిది వేలు చేంజ్ అయితే ఉంటుందన్నమాట విత్ లోడ్. ఇంకా బ్యాక్ టైర్ల విషయానికి వచ్చేటప్పుడు దీంట్లో సిక్స్ టైర్ అని చెప్పాను కదండి. సో వెనకాల అయితే రెండు టైర్లు వస్తాయి. ఇది కూడా మనకి టెన్ బోల్ట్ ఫిట్టింగ్ రిమ్ అయితే వస్తుందన్నమాట. సో ఇది మనకి ఎయిర్ బ్రేక్స్తో వస్తుంది కాబట్టి బ్రేకింగ్ పర్ఫార్మెన్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్. అండ్ ఇంకోటి ఇక్కడైతే చూసారు కదండి, ఎగ్జాస్ట్ అయితే ఎగ్జాస్ట్ తాలూకా డెలివరీ పైప్ అయితే ఇక్కడ ఉంది కదా. సో ఇదైతే ఇదంతా కూడా మనకి డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ యూజ్ చేసేసి పొల్యూషన్ కంట్రోల్ చేసే టెక్నాలజీ అయితే దీంట్లో ఆఫర్ చేయడం జరిగింది. చాసెస్ కూడా చూసారు కదండి, హై స్ట్రెంగ్త్ అయితే యూజ్ చేశారనమాట. హై స్ట్రెంగ్త్ స్టీల్ అయితే యూజ్ చేసి చాసెస్ని అయితే బిల్డ్ చేయడం జరిగింది. ఈ ప్రొపైలర్ సాఫ్ట్ ఇవన్నీ కూడా చూసారు కదండి. ఇక రిఫ్లెక్టర్స్ కాదండి, ఇవి డైరెక్ట్ లైట్లేనే. ఇక్కడ వైరింగ్ అయితే ఉంది చూసారు కదండి. ఇవైతే మనకి సైడ్ వచ్చినటువంటి వెహికల్స్ అనేవి ఏమైనా యూటర్న్ చేస్తున్నాం అనుకోండి, సైడ్ సేఫ్టీ కోసం అని చెప్పి సైడ్ వచ్చే వాళ్ళకి మన వెహికల్ కనిపించడం కోసం ఎంత లెంగ్త్ ఉందని చెప్పేసి కనిపించడం కోసం అని చెప్పేసి ఇండికేటర్స్ అయితే మనకి సైడ్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక back side reverse parking sensors అయితే ఐదు ఇచ్చారండి మనకి. One two three four five reverse parking sensors అయితే ఇచ్చారు. దీంట్లో లోపల యాంటీ రోల్ బార్ గట్ట ఏం లేదు. అంటే యాంటీ రోల్ బార్ అంటే లోపల ఉండే లోడ్ అనేది ఇలా ఇలా కుదుపులు అయిపోకుండా యాంటీ రోల్ బార్ అయితే మనకి ఫోర్ ఫోర్ వీల్ ట్రక్లు అయితే చూసాం కదా, ఇదైతే మనకి సిక్స్ వీల్ ట్రక్ అనమాట. దీంట్లో అయితే యాంటీ బోర్ రోల్ బార్ అయితే లేదు. స్పేర్ వీల్ అయితే చూసారు కదండి, ఈ సెంటర్లో అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత బ్యాక్ సైడ్ ఐచర్ బ్యాజింగ్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఎల్ఈడి లైట్స్ అయితే వచ్చిందనమాట బ్యాక్ సైడ్. ఇంకా ఈ ట్రక్ వచ్చే ఈ ట్రక్ యొక్క విడ్త్ వచ్చేసి ఏడు పాయింట్ ఐదు అడుగులు అయితే ఉంటుంది, ఏడున్నర ఏడు అడుగులు ఐదు ఇంచులు అయితే ఉంటుందన్నమాట. లోపల ట్రక్ అయితే చూసారు కదండి ఏ విధంగా ఉంది. అయితే మనకి మీడియం కమర్షియల్ ట్రక్ అయితే దీన్ని చెప్పుకోవచ్చు. ఇంక ఈ ట్రక్లో మనకి ఫైబర్ డీజిల్ ట్యాంక్ అయితే ఇచ్చారండి. ఇది కూడా మనకి one ninety litres diesel tank అయితే వస్తుందన్నమాట. అండ్ కంపెనీ క్లైమ్డ్ మైలేజ్ అయితే సెవెన్ టు ఎయిట్ వరకు అయితే వస్తుంది అన్నారు. మీ దగ్గర two double one eight model ఉంటే ఎంత మైలేజ్ వస్తుంది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దాని తర్వాత డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ అయితే చూసారు కదండి, యూరియా ట్యాంక్ అని చెప్పేసి అయితే అంటారు అనమాట. యాడ్ బ్లూ ట్యాంక్ అని కూడా అంటారు, డెఫ్ ట్యాంక్ అని కూడా అంటారు, డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ ట్యాంక్ అని అంటారు. ఇదైతే మనకి ట్వంటీ సెవెన్ లీటర్స్ అయితే వస్తుందండి. ఇది ఎలా ఉపయోగపడుతుంది అంటే రీజన్ సిస్టమ్కి అయితే ఉపయోగపడుతుంది అనమాట. రీజన్ అనేసి అంటే వెహికల్ యొక్క పొల్యూషన్ తగ్గించేటటువంటి ప్రాసెస్ ఒకటి ఉంటుంది. అది చేసేటప్పుడు ఏంటంటే ఇలాంటి ప్లెయిన్ గచ్చు లేకపోతే ఏదైనా రోడ్డు ఇటువంటి పరిస్థితులు చేయండి, కానీ అడవిలో ఆకుల్లో తుప్పల్లో చేశారంటే మాత్రం అది రెండు వందల ఇరవై కంటే ఎక్కువ టెంపరేచర్ని అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. ఎగ్జాస్ట్ నుంచి కార్బన్ అంతా కూడా బర్న్అవుట్ అయ్యేసి బయటకు వచ్చేటటువంటి కార్యక్రమంలో అడవి తగలబడిపోయే ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్లెయిన్ ఏరియాల్లో ప్రశాంతంగా ఉండేటప్పుడు అయితే చేయండి. అండ్ ఇంజిన్ టెంపరేచర్ అయితే మాత్రం ఈ కూలెంట్ వార్నింగ్ ఉంటుంది కదా, అక్కడైతే మనకు ఒక్క గేర్ దగ్గర ఉండేటప్పుడు అయితే చేసుకోండి. ఇది డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్. ఎక్కడైతే ఎయిర్ ఛాంబర్ అయితే చూసారు కదండి, ఈ ఎయిర్ ఛాంబరు ఈ ఎయిర్ ఛాంబర్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేసి అంటే మనకి ఎయిర్ బ్రేక్స్ అలాగే ఎయిర్ క్లచ్ అని చెప్పాను కదా, ఇది హైడ్రాలిక్ అయితే కాదు, ఎయిర్ బ్రేక్స్ ఎయిర్ క్లచ్ సిస్టమ్కి అయితే ఇది ఉపయోగపడుతుంది. సో మనం ఇవి కూడా చూసుకోవాలన్నమాట. ఈ సిలిండర్లు కూడా చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ మనకి ఫుల్ ఉన్నదో లేదో చెక్ చేసుకోవాలి. ఫుల్ లేకపోతే ఈవెన్ హ్యాండ్ బ్రేక్ కూడా మనకి పడదు. దాని తర్వాత బ్యాటరీని ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు అండి ఇక్కడ నుంచి. ఇప్పుడైతే ఇది టిల్టబుల్ క్యాబిన్ అయితే ఇచ్చారండి. ఈ టిల్టబుల్ క్యాబిన్ ఏ విధంగా మనం అన్లాక్ చేసి పైకి లేపాలని అంటే సింపుల్గా ఎవరు సహాయం లేకుండా కూడా లేపవచ్చు. ఇదిగోండి, ఇది అన్లాక్ చేసి ఈ లేవర్ అనేది పైకి అనాలి. పైకి అనేసిన తర్వాత ఇది చూసారు కదా, ఈ విధంగా సింపుల్గా అయితే లేపేయచ్చండి. లేపేసి అక్కడ లాక్ వేసేయడమే. మాహిస్మతి సో అక్కడ లాక్ వేసే సామ్రాజ్యం. ఏ జాగ్రత్త. ఇక మీరు ఎప్పుడో ఎప్పుడో ఎదురు చూస్తున్నటువంటి ఇంజిన్ అనమాట. దీంట్లో లోపల అయితే మనకి ఫోర్ లీటర్ ఇంజిన్ అయితే వస్తుందండి. అంటే నాలుగు వేల సీసీ ఇంజిన్ అయితే వస్తుందండి. మూడు వేల ఎనిమిది వందల తొంభై ఈ రేంజ్ ఇంజిన్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఇందులోనికి ఇదైతే మనకి ఫోర్ సిలిండర్ ఇంజిన్ అయితే వస్తుందండి. Each cylinder have four valves, టోటల్గా సిక్స్టీన్ వాల్వ్ ఇంజిన్ అయితే దీంట్లో లోపల వస్తుంది. అలాగే దీంట్లో లోపల మనకి టర్బో ఛార్జర్ అయితే యూజ్ చేయడం జరిగింది. సో టర్బో ఛార్జర్ యూజ్ చేయడం వల్ల మరి పవర్ ఏ రేంజ్లో ఉంటుందో మీ అందరూ కూడా తెలిసిందని. ఇదైతే మనకి నూట అరవై పిఎస్ పవర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. One sixty horse power produce చేసే ఇంజిన్గా దీన్ని అయితే చెప్పుకోవచ్చు. ఇంటర్కూలర్ సిస్టమ్ ఇదంతా కూడా ఉంటుంది. ఇక టార్క్ విషయానికి వచ్చేటప్పటికి five hundred newton metres torque అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి. ఇది ఈ వెహికల్ యొక్క ఇంజిన్, ఒకసారి చూపించండి ఎన్హెచ్ గారు. ఇక లీఫ్ స్ప్రింగ్స్ కూడా చూడండి, ఫ్రంట్ సైడ్ అయితే మనకి పారాబోలిక్ లీఫ్ స్ప్రింగ్స్ అయితే యూజ్ చేశారు. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి సస్పెన్షన్ కూడా ఇక్కడ హైడ్రాలిక్ డ్యాంపర్ కూడా యూజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఎయిర్ బ్రేక్స్కి సంబంధించినటువంటి సిలిండర్స్ అయితే ఒకసారి చూసారు కదండి. సో ఇవి బ్రేక్స్కి సంబంధించి అనమాట. మనకి ఏబిఎస్ మెయింటైన్ అయితే ఉంటుంది ఇది. గైస్ ఇదిగోండి, ఇదైతే స్టీరింగ్ ఆయిల్ అనమాట. సో ఇదైతే ఇక్కడ మినిమం మాక్సిమం లెవెల్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత ఇదైతే మనకి కూలెంట్. సో కూలెంట్ ఓవర్ అయిందంటే బయటికి పడిపోద్ది. దీంట్లో లోపల వైపర్ వాటర్స్ ఇవన్నీ కూడా ముందైతే ఉంటుంది ఛాంబర్లోనే. ఇది గైస్ ఈ వెహికల్ యొక్క ఇంజిన్ టెక్నాలజీ. ఇప్పుడైతే మనం క్యాబిన్లోనికి అయితే వెళ్ళిపోదాం, ఎలా ఉంది ఏంటి సంగతి చూపిస్తా.
ఇది కూర్చునేటప్పుడు రబ్బర్ బూట్లు అయితే ఉంటాయి. ఓకే, ఇలా లాక్ వేసుకోవాలండి. ఇక క్యాబిన్లోకి వెళ్ళే ముందు మనం కో డ్రైవర్ సైడ్ అయితే ఒకసారి చూద్దాం. సో కో డ్రైవర్ సైడ్ అయితే ఇక్కడ మనం లాక్ అన్లాక్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత ఇదిగోండి ఇలా డోర్ అయితే ఓపెన్ అయింది చూసారు కదా. ఇక్కడైతే మనకి ఫుట్ స్టెప్ అయితే టూ స్టెప్ అయితే ఇచ్చారండి. ఇది చాలా హైట్ ఉన్నటువంటి వెహికల్. జనరల్గా నేను పెద్ద పెద్ద ట్రక్కులు కొన్ని ఎక్కేటప్పుడు ఏం జరిగిందంటే ఇక్కడ కాల్ వేసి టైర్ మీద కాల్ వేసి మీదకి ఎక్కే పరిస్థితి అయితే ఉండేది. ఇక్కడైతే మనకి రెండు ఫుట్ స్టెప్స్ అయితే ఇచ్చారు. దీన్ని బట్టి మనం ఈజీగా లోపలికైతే యాక్సెస్ అయిపోవచ్చు. సో ఇలా అయితే లోపలికి యాక్సెస్ అయిపోవచ్చు. ఇక్కడ కో డ్రైవర్ సైడ్ అయితే మనకి ఇద్దరు అయితే కూర్చుని పోవచ్చు అండి. దాని తర్వాత ఇక్కడ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత దీని లోపల మెయిన్గా ఏంటంటే సో ఫ్యాన్ బ్లోయర్స్ అయితే ఉన్నాయండి లోపల. బయట టెంపరేచర్ కంటే పది డిగ్రీలు టెంపరేచర్ తక్కువ ఉండేలా చేస్తాయి ఈ ఫ్యాన్ బ్లోయర్స్. దాని తర్వాత కో డ్రైవర్స్ కూడా మనకి వాటర్ బాటిల్ హోల్డర్ అలాగే మ్యాగజైన్ హోల్డర్ అయితే ఇవ్వడం జరిగింది. స్పీకర్స్ అయితే ఇన్బిల్ట్ ఇచ్చారు. స్టీరియో సిస్టమ్ కూడా దీంట్లో లోపల అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడైతే గ్రాబ్రేల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకి గ్రాబ్రేల్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత సన్ స్లైడర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఏమైనా బిలాంగ్సింగ్స్ పెట్టుకోవడానికి, ఫోన్ పెట్టుకోవడానికి, పర్స్ పెట్టుకోవడానికి ఇక్కడైతే మనకి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. రీడింగ్ ల్యాంప్ అయితే ఇవ్వడం జరిగింది. ఐఆర్వీఎం అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి ఇదైతే ఓపెన్ చేసుకోవచ్చు అండి. సో ఈ గ్లాస్ ఏరియా అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఇది కూడా మనం టిల్ట్ చేసి ఫ్రంట్కి అయితే పెట్టుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఫైర్ ఎక్స్టింగ్విషర్ కూడా ఉంది. సీట్ బెల్ట్లు కూడా ఉన్నాయి. ఇద్దరికి సీట్ బెల్ట్లు అయితే ఉన్నాయండి ఇక్కడ కో పాసింజర్ సైడ్ ఇద్దరికి ఉంది. ఇక వైపర్ వాటర్ అయితే ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే మనం ఫిల్ చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఇందులో వాక్ త్రూ క్యాబిన్గా అయితే ఉంటుందన్నమాట. ఇది క్యాబిన్లో మనం అటు ఇటు అయితే ఈజీగా అయితే నడుచుకోవచ్చు అండి. సో అటు నుంచి ఎందుకు ఎక్కి చూపించడము అందుకని చెప్పేసి నేను మీకు ఇటు నుంచి అటు అయితే వెళ్ళిపోతాను డ్రైవర్ సీట్కి. డ్రైవర్ సైడ్ మనం కూర్చున్నట్టయితే ఈ విధంగా కంఫర్టబుల్ పొజిషన్లో అయితే ఉందన్నమాట. దీనికి సీట్ రిక్లైన్మెంట్ కూడా ఉంది. దాని తర్వాత సీట్ ఫ్రంట్కి బ్యాక్ అయితే మూవ్ చేసుకోవచ్చు. వెనక్కి ఫుల్ రిక్లైన్ చేశాను కాబట్టి ఇక్కడ వరకే వెళ్తుంది. అయితే ఇంకోటి చాలామంది తొడలు అయితే కొంచెం లావుగా ఉంటాయి, సన్నంగా ఉంటాయి. దాన్ని బట్టి అయితే మనం స్టీరింగ్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే ఉంది. ఇక్కడ లీవర్ అయితే చూసారు కదండి, ఇది పైకి ఎత్తాం అనుకోండి, పైకి కావాలంటే పైకి స్టీరింగ్ ఎత్తుకోవచ్చు, ఫ్రంట్ కావాలంటే ఫ్రంట్కి, ముందుకు కావాలంటే ముందుకైతే పెట్టుకోవచ్చు. ఇక్కడ సామాన్లకు కొంచెం ఇబ్బంది అవుద్దని అనిపించింది అంటే పైకి అయితే పెట్టుకొని ఇలాగైతే లాక్ చేసుకోండి. సో ఇలాగా పచ్చిసరికి వస్తుంది, సైడ్ లాగండి. మరి నేను తెల్లారలేసి ఎలాగైనా సరే అన్లోడ్ చేసేయాలి ఇది. ఓకే, ఆ విధంగా ఏంటంటే మనం ఇలా ఎలా కావాలంటే అలాగా స్టీరింగ్ పెట్టుకుని అయితే తోలుకోవచ్చు అండి. డ్రైవర్ సైడ్ కూడా మనకి వాటర్ బాటిల్ హోల్డర్ ఇచ్చారు, స్పీకర్ ఇచ్చారు, మ్యాగజైన్ హోల్డర్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ గ్లాస్ అయితే ఇక్కడ వరకే మనకి డౌన్ అయింది. ఇక్కడ మనం హ్యాండిల్ చేయి పట్టుకోవచ్చు. ఈ హ్యాండిల్ పట్టుకొని అయితే మనం డోర్ అయితే వేసుకోవచ్చు అండి. దాని తర్వాత ఫ్యాన్ బ్లోయర్స్ ఇవన్నీ కూడా బాగున్నాయి. దాని తర్వాత కీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడైతే ఈ వెహికల్ వెహికల్ యొక్క ఇంజిన్ సౌండ్ అయితే ఒకసారి వినండి. క్రాంక్ చేస్తాను. వావ్, ఇంజిన్ రిఫైన్మెంట్ అయితే బాగుంది. ఇంకోటి ఏంటంటే తేడా తెలిసిపోతుంది అనమాట. నిన్నైతే మనం త్రీ సిలిండర్ ట్రక్ తీసాం కదా, ఇప్పుడైతే మనకి ఫోర్ సిలిండర్ ట్రక్ అయితే తీస్తున్నాము.
థ్రోటల్ రెస్పాన్స్ చూడండి. Next next one sixty horse power అంటే ఆలోచించండి ఏ రేంజ్లో పవర్ ప్రొడ్యూస్ చేస్తుందో. దాని తర్వాత అయితే ఇప్పుడు మనం ఈ క్లస్టర్లో ఏముంది, స్టీరింగ్లో ఏముంది, ఈ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను. ఇదిగోండి స్టీరింగ్ అయితే ఇలాగా త్రీ స్పోక్ స్టీరింగ్ అయితే వచ్చిందనమాట. ఐచర్ లోగో అయితే వచ్చింది. హార్న్ కూడా వేరే లెవెల్ అయితే ఉందన్నమాట. ఇక క్లస్టర్ గురించి చూపించే ముందు ఇక్కడ మీకు ఫీచర్స్ అయితే చూపించాలి. సో ఇక్కడైతే మనకి హజార్డ్ అనమాట. ఇది డౌన్ చేసామంటే హజార్డ్ వెలుగుతుంది, నాలుగు ఇండికేటర్స్ కూడా. దాని తర్వాత ఈ వైపర్ కంట్రోల్స్. దాని తర్వాత అయితే ఇక్కడ మనం ప్రెస్ చేసామంటే వాటర్, వైపర్ వాటర్ అయితే మనకి పాస్ అయ్యిద్ది. దాని తర్వాత ఇక్కడ మనకి ఆన్ ఆఫ్ అని చెప్పేసి అయితే రాసి ఉంది చూసారు కదా. ఇదైతే మనకి ఆ కొండ దిగుతుండేటప్పుడు, ఘాట్ దిగుతుండేటప్పుడు లోడ్ ఎక్కువ అయితే మనకు కావాలి బండిలో, లేదనేసి అంటే ఇంజిన్ బ్రేకింగ్ ఎక్కువ లేకపోయింది అనేసి అంటే బండి ముందుకు ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతుంది. కాబట్టి దీన్ని అన్నారు అనుకోండి, సో లోడ్ పడుతుంది అనమాట. లోడ్ పడిన తర్వాత మీరు కొండ ఏ గేర్లో దిగాలనుకుంటారో ఆ గేర్లో అయితే దిగిపోవచ్చు. జనరల్గా మూడో గేర్లో అయితే దిగుతారు. దాని తర్వాత అయితే ఇటు సైడ్ మనకి ఇక్కడ ఇది ట్యాప్ చేసాం అనుకోండి, ఇక్కడ మన క్రూజ్ కంట్రోల్ అనమాట. ఇది మనం ముప్పై స్పీడ్ తర్వాత అయితే యాక్టివేట్ అవుతుంది, కానీ అరవై స్పీడ్ తర్వాత యాక్టివేట్ చేసుకుంటే బాగుంటుంది. సో క్రూజ్ కంట్రోల్ మనం పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి. దాని తర్వాత బ్రేక్, క్లచ్ ఏమి నొక్కినా సరే క్రూజ్ కంట్రోల్ డీయాక్టివేట్ అయితే అయిపోతుంది. దాని తర్వాత ఇవి హెడ్ లైట్ కంట్రోల్స్ అండి. అండ్ ఇండికేటర్స్ అయితే మీకు తెలిసినవే, ఓకేనా. దాని తర్వాత అయితే ఇప్పుడు కన్సోల్ అయితే ఒకసారి చూద్దాం. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో మంచి ఫీచర్స్ అయితే ఉంటాయండి దీంట్లో. లోపల ఐచర్ అని చెప్పేసి అయితే ఉంది చూసారు కదా. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి స్పీడోమీటర్ అయితే ఇటు సైడ్ ఉంటుంది. దాని తర్వాత ఫ్యూయల్ గేజ్ అయితే ఇటు సైడ్ ఉంటుంది. దాని తర్వాత అయితే ఆర్పిఎం మీటర్ ఇటు సైడ్ ఉంటుంది. ఇంజిన్ టెంపరేచర్ అయితే ఇటు సైడ్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మీకు కనిపించేటటువంటివి అయితే చూపిస్తానండి. సో డే టు టైం అయితే కనిపిస్తుంది. బ్యాటరీలో ఉన్న పవర్ అయితే మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత అయితే ఇక్కడ చూడండి యాడ్ బ్లూ అంటే మనకి చెప్పాను కదా డెఫ్ ట్యాంక్ ఎంత ఉందని చెప్పేసి అయితే మీకు కనిపిస్తుంది. దాని తర్వాత ఎయిర్ బ్రేక్స్ అని చెప్పారు, ఎయిర్ బ్రేక్స్, ఎయిర్ క్లచ్ అని చెప్పేసి. సో ఫ్రంట్ ఎంత ఉంది, రేర్ ఎంత ఉందని చెప్పేసి ఎయిర్ ప్రెషర్ అయితే మీకు ఇక్కడ కనిపిస్తుంది. Nine point five bar, nine point four bar అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది. వెహికల్ ఇది పెరగాలంటే వెహికల్ స్టార్ట్ చేసి కొంచెం త్రోటలు ఇస్తే పెరిగిపోతుంది అనమాట. ట్రిప్ ఇవన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి. చేంజ్ చేసుకోవడానికి ఓడోమీటర్ పదమూడు వందల ఇరవై తొమ్మిది అయితే తిరిగింది. ఇది ట్రిప్ ఏ, ట్రిప్ బి ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. యావరేజ్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో యావరేజ్ అయితే మనకి టెన్ పాయింట్ సిక్స్ అయితే వచ్చిందండి మైలేజ్ తిరిగినందుకు గాను. ఈ కన్సోల్ ఉన్నటువంటి ఫీచర్స్. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి హ్యాండ్ బ్రేక్ అయితే చూసారు కదండి, ఇలా మనం తీసేయచ్చు అనమాట. సో హ్యాండ్ బ్రేక్ ఎత్తాలంటే ఇది హ్యాండ్ బ్రేక్ ఇలా ఇది నా పైకి ఎత్తేసి ముందుకన్నామంటే హ్యాండ్ బ్రేక్ అన్లాక్ అయితే అయిపోతుంది అనమాట. అది ఇది చేస్తుంటే ఇక్కడ మీకు బార్ అయితే తగ్గుతుంది చూసారు కదా ప్రెషరు. ఇది హ్యాండ్ బ్రేక్ కూడా మనకి ఎయిర్ బ్రేక్ సిస్టమ్ మీద అయితే పనిచేస్తుంది. దాని తర్వాత ఇక్కడ గేర్ నాబ్ అయితే చూడండి, సెవెన్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే దీంట్లో లోపల ఇచ్చారు. రివర్స్ ఈ ముందుకు ఉంటుంది, సెవెంత్ గేర్ లాస్ట్కి ఉంటుంది అనమాట. ఫ్యాన్ బ్లోయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి స్టీరియో సిస్టమ్ అయితే ఇక్కడ వచ్చింది. దాని తర్వాత ఫాగ్ లైట్స్ ఆన్ చేయడానికి స్విచ్ అయితే ఇక్కడ వచ్చిందండి. దాని తర్వాత ఎకో స్విచ్ అయితే ఇక్కడ వచ్చింది. ఈ ఎకో అనేది మనం ఎంటీకి వెళ్ళేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సగం లోడ్ ఉందనుకోండి, ఇది మీకు చెప్పాను కదండి పన్నెండు వేల ఆరు వందల తొంభై ఒక్క కేజీలు పేలోడ్ అయితే వస్తుంది ఈ బండి అని. ఒక ఆరు వేల కేజీలు వేసారు అనుకోండి లోడు, ఎక్కువ ప్లస్లో అయితే వెళ్ళొచ్చు. ఏ లోడు లేదనుకుంటే ఎక్కువలో వెళ్ళొచ్చు. ఫుల్గా లోడ్ వేసారనేసి అనుకుంటే ఈ రెండు స్విచ్లు ఏది నొక్కకూడదు అనమాట. అదే మనకి ఎం బూస్టర్ అని చెప్పేసి రాస్తుంది, మైలేజ్ బూస్టర్ అని చెప్పేసి. సో ఇది మనకి ట్వెల్వ్ వోల్ట్ సాకెట్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి స్పేస్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనం ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అయితే మీరు ఇక్కడ ఒకటి కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట, సినిమాలు చూసుకోవడానికి, దాని తర్వాత గూగుల్ మ్యాప్స్ ఇవన్నీ చూసుకోవడానికి. దాని తర్వాత టెలిమాట్రిక్స్ అయితే ఉంటాయన్నమాట. దీంట్లో మొబైల్ అన్నీ చూసుకోవచ్చు, వెహికల్ ఎక్కడ ఉంది ఏంటంది. ఇదిగోండి ఇక్కడ గ్లో బాక్స్ అయితే చూడండి, స్పేసియస్ గ్లో బాక్స్ అయితే ఇచ్చారు. ఈ గ్లో బాక్స్ మన కూల్ కూల్ గ్లో బాక్స్ గట్ట ఏం కాదండి. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి రీడింగ్ ల్యాంప్, పైన స్పేస్ ఇదంతా కూడా ఇచ్చారు. సన్ స్లైడర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి చూసారు కదా ఎస్ఓఎస్ బటను. ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉండేటప్పుడు అది కనుక ట్యాప్ చేశారనుకోండి, ఆ బటన్ ట్యాప్ చేశారంటే రోడ్డు మీద ఎస్ఓఎస్ అని చెప్పేసి కనిపిస్తుంది కదండి, దానికైతే కాల్ వెళ్ళిపోతుంది, మీకు సహాయం అందుతుంది. ఇది లోపల ఉండేటటువంటి ఫీచర్స్. ఇప్పుడైతే వెహికల్ మూవ్ చేద్దామండి. స్టీరింగ్ అయితే మనకి హైడ్రాలిక్ పవర్ స్టీరింగ్ అయితే ఇచ్చారు. పవర్ స్టీరింగ్ అయితే వచ్చింది, అది కూడా మనకి హైడ్రాలిక్ అనమాట, ఎలక్ట్రికల్ పవర్ స్టీరింగ్ అయితే కాదు. స్టీరింగ్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ ఉందండి. చూసారు కదా, కార్ ఎలాగైతే నడపొచ్చో ఈ వెహికల్ కూడా అలా నడపొచ్చు. స్టీరింగ్ పొజిషన్ అయితే ఈ విధంగా పెట్టుకున్నాను, నాకు చాలా కంఫర్ట్ ఉన్నటువంటి పొజిషన్లో అయితే నేను పెట్టుకున్నాను. రివర్స్ అయితే పైకి వేయాలని చెప్పాను కదా, రివర్స్ పైకి వేసిన తర్వాత వెనక మనకి రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. వెనక మనకి మార్జిన్ కూడా ఈజీగా తెలిసిపోతుంది. ఈ లోపల నుంచి విజిబిలిటీ కూడా బాగుంది. ఈ సైడ్ నుంచి కూడా మనకి సైడ్ ఏముందో తెలుస్తుంది. ఈ పైన కూడా మనం చూసుకున్నట్టయితే అక్కడ మనకి బ్లైండ్ స్పాట్లో ఏముందో తెలిసిపోతుంది. ఫ్రంట్ మార్జిన్లో కూడా ఏముందో అక్కడ నుంచి అయితే తెలిసిపోతుంది అనమాట. ఆ ట్రక్ పక్కన ఏముందో కూడా తెలిసిపోతుంది, కింద ఏముందో కూడా తెలిసిపోతుంది, మొత్తం తెలిసిపోతుంది. కాబట్టి ఈజీగా మనం తెలియకపోయినా సరే వెళ్ళిపోవచ్చండి. దాని తర్వాత ఇది పెద్ద ట్రక్ కాబట్టి దీనికి క్లీనర్ అయితే కంపల్సరీ అవసరం అండి. సో హ్యాండ్ బ్రేక్ అయితే ఆన్ చేశాను. సో ఇప్పుడు మనం సడన్గా ఆపేయకూడదు. ఇక్కడైతే థ్రాటిల్ ఇచ్చాకంటే ఎయిర్ బ్రేక్స్ కదండి, ఎయిర్ ప్రెషర్ అయితే పెరుగుతుందన్నమాట. ఇలా ఇచ్చిన తర్వాత మాత్రమే బండి ఆపాలి. చూడండి, ఇది ఈ రెండు పెరిగిన తర్వాత మాత్రం బండి ఆపాలి. ఫ్రెండ్స్, ఇక ఫైనల్గా ఐచర్ నుంచి వచ్చినటువంటి టూ డబల్ వన్ ఎయిట్కి సంబంధించిన వారంటీ డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇంజిన్కి అలాగే గేర్ బాక్స్కి ఫోర్ ఇయర్స్ లేదా అన్లిమిటెడ్ కిలోమీటర్స్ వారంటీ అయితే ఉంటుంది. అలాగే ఫస్ట్ సర్వీస్ వచ్చేసి అరవై వేల కిలోమీటర్లు లేదా వన్ ఇయర్కి అయితే ఉంటుంది. Twenty four by seven customer care support ఉంటుంది. కస్టమర్ కేర్ సపోర్ట్కి ఇది మొబైలా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. రోడ్ సైడ్ అసిస్టెన్స్ కోసం అయితే వీళ్ళ దగ్గర వెహికల్ అయితే ఉంటుందండి. ఆ వెహికల్ మీద వచ్చి దీన్ని అయితే సర్వీస్ చేస్తారు. ఆన్ the spot అయిపోతే ఆన్ the spot, లేదంటే అంటే ఇక్కడ ఎమర్జెన్సీ విభాగం అయితే ఒకటి ఉంటుందన్నమాట సర్వీస్ ఏరియాలో ఐచర్ షోరూంలో. అక్కడైతే పెట్టేసి ఫస్ట్ ప్రిఫరెన్స్గా దీన్ని అయితే రిపేర్ చేసేసి మీకు ఇచ్చేస్తారనమాట. ఎందుకనేసి అంటే మీరు తీసుకొని వచ్చింది చేపలో పాలో ఏవో అయితే బిజారు కదా, అందుకని చెప్పేసి అయితే దీన్ని ఆ విధమైనటువంటి సర్వీస్ సపోర్ట్ అయితే ఉంటుంది. ఇక ఫైనల్గా ఈ టూ డబల్ వన్ ఎయిట్ యొక్క price, two double one eight six eight truck యొక్క ప్రైస్ విషయానికి వచ్చేటప్పటికి ఇరవై ఐదు లక్షల రూపాయలు అయితే ఆన్ రోడ్ ఉంటుందండి. సో దీని ఈఎంఐ సంగతి గురించి కానీ, లేదంటే ఇంకా ఆఫర్ల గురించి కానీ, ఇంకా మిగతా డీటెయిల్స్ కోసం అయితే రామ్కోర్ ఐచర్ షోరూమ్ రాజానగరంలో అయితే ఉంటుందండి. మీరు షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, షోరూమ్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.